నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఆలయాలకి వెళ్ళేటప్పుడు కొంతమందికి నెగిటివ్ ఆలోచనలు వస్తాయంటమ్మా. అవి తప్ప అంటే నేనేమన్నా తప్పు చేస్తున్నానా, ఇదే దీనివల్ల ఏమన్నా దోషమా, అసలు నేను దేవుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు నాకు నెగిటివ్ ఆలోచనలు ఎందుకు వస్తున్నాయి అని చాలా మంది అడుగుతా ఉన్నారమ్మా.
అంతే కదమ్మా. పూజకు కూర్చున్నా, ఇంట్లో ప్రేయర్ చేసుకుంటూ ఉన్నా, స్తోత్రాలు చదువుతున్నా అన్నీ కూడా నెగిటివ్ ఆలోచనలు వస్తాయి.
ఓకే.
ప్రతికూల భావనలు అంటాం. ఇవి రెండు రకాలుగా కొన్ని కారణాలుగా వస్తాయి. ఒకటేమిటంటే నేనేదో చేయకూడనిది చేశానేమో అని కొంచెం రియలైజేషన్ ఉంటే, అదెవరికి ఈ కాలంలో యువతరంలో ఉన్న వాళ్ళకి సన్మార్గంలో వెళ్ళాలనే ఆలోచన ఉంటే నేనేమన్నా తప్పు చేస్తున్నానేమో అని. ఎలా ఉంటాయంటే ఎక్కడో చదువుతారు, స్నానం చేశాక గుడికి వెళ్ళేటప్పుడు శుభ్రమైన బట్టలు ఉండాలి, బాగుంది. అయ్యో నేను అయ్యాక విప్పిన బట్టలు ముట్టుకున్నాను కదా, అది అమ్మ ముట్టుకోకూడదన్నారు కదా, నేను ముట్టేసుకున్నాను, ఇప్పుడు బట్టలు మార్చుకోకుండా నేను గుడికొచ్చా గుర్తొచ్చింది నేను విప్పిన బట్టలు ముట్టుకున్నట్టు.
ఓకే.
అది లేదు, కట్టుకునే బట్టలు తీసి బీరువాలోంచి మంచం మీద వేసా.
ఓహో.
మంచం మీద పనికిరాదంటారు కదా, అమ్మ మంచం మీద వేసిన బట్టలు కట్టుకొచ్చా. ఫోన్ వస్తే గబాలన మంచం మీద కూర్చుని మాట్లాడొచ్చా.
ఎస్.
ఇవన్నీ గుళ్ళోకి వెళ్ళా గుర్తొస్తాయి, ఇంట్లోనేమో బయలుదేరాలి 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 అని. అంటే అపరాధ భావన అంటారు, గిల్టీ కాన్షియస్నెస్. ఇది యువతరానికి సంబంధించింది. పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళు నిమిష నిమిషానికి కంగారు పడిపోతూ ఉంటారు, ప్రతిదానికి కొడుకుల్ని కోడళ్ళని కూతుళ్ళని పక్క వాళ్ళని బాధ పెట్టేస్తూ ఉంటారు, దానికి ఇది దీనికి నేను. ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి చేసిన తప్పులన్నీ పెద్దవాళ్ళు అయ్యాక వాళ్ళు గుర్తొస్తూ ఉంటాయి.
అమ్మా
వాళ్ళు చేస్తుంటారు కదా, వాళ్ళు ఏవేవో కూడనివన్నీ అప్పుడు ఆ యవ్వనంలో ఆ ఉమ్మస్సు అంటారే, ఆ ఉమ్మస్సులో ఆ హడావిడిలో ఏవేవో చేసేస్తుంటారు. అత్తగారిని బాధ పెట్టుంటారు, భర్త మాట వినకపోయి ఉండుంటారు. ఇప్పుడు వాళ్ళు ఎవరూ లేరు, దానికి పరిష్కారం చేసుకునే అవకాశం లేదు. అంచేత లోపల గిల్ట్ ఉంటుంది. 24 గంటలు దేవుడు నన్ను ఏం చేస్తాడో, దేవుడు శిక్షిస్తాడేమో, నేను ఈ పని చేయడం వల్ల నాకు ఏం పనిష్మెంట్ వస్తుందో, నేను ఏ పాపం చేశానో, ఏ పాపం వల్ల నాకు ఇట్లా వచ్చిందో, నేను బయలుదేరుతున్నాను ఎవరో తుమ్మారు, నేను పట్టించుకోకుండా కారు ఎక్కేసి, నాకు కారు బయలుదేరుతున్నాగా తుమ్మారు, నేను దిగలేను, డ్రైవర్ తీసేశాడు. ఇప్పుడు బయలుదేరుతున్నాగా తుమ్మాడు, నాకు పాపం వచ్చింది, ఎవడో తుమ్మాడు. ఇలాంటివన్నీ పెట్టుకుంటారమ్మా. ఇదే కారణం మనకి అపరాధ భావన. ఎందుకంటే మనం అనుకున్న ఐడియల్స్కి మన ఆచరణకి మధ్య ఉన్నటువంటి తేడా వల్ల వచ్చింది.
ఇప్పుడు నేను చెప్పానే, విప్పిన బట్టలు ముట్టుకున్నాము, అది పాచి బట్టలు, లేదంటే ఇంకేదో మంచం మీద కూర్చున్నా అన్నది ఏమిటి? కూర్చోకూడదు అనే ప్రిన్సిపల్ తెలుసు, కూర్చున్నా.
కూర్చున్నాం.
చెయ్యకూడనిది తెలుసు, చేశా. చెయ్యాల్సింది తెలుసు, చెయ్యల. ఇక్కడ ఐడియల్ అండ్ ఆచరణ, ఆదర్శము ఆచరణ, ఈ రెండింటికి మధ్య తేడా వచ్చేటప్పటికి గిల్ట్ ఫీలింగ్ వస్తుంది.
ఓకే.
అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ఒకటేమిటంటే ఎవరు పడితే వాళ్ళు చెప్పినవన్నీ విని బుర్రలో పెట్టుకోవద్దు.
ఫస్ట్
గిల్ట్ అందుకే కదా వచ్చేది.
అదేగా.
నిజమే, మంచం మీద కూర్చోవడం తప్పే, కానీ ఒక్కసారి అనుకోకుండా కూర్చున్నంత మాత్రాన కొంపలు మునిగిపోలేదు, దేవుడు మనని శిక్షించడు. రెగ్యులర్గా చేస్తే తప్పు,
ప్రతిసారి అదే పని చేస్తుంటే తప్పు.
అదే పని చేస్తే. ఇంకా కొంతమందిని చూస్తాం, ఓసిడి అంటూ ఉంటారు, నిమిషం నిమిషం చేతులు కడుక్కుంటారు, నిమిషం నిమిషం కాళ్ళు కడుక్కుంటారు, ఏమన్నా అంటే అదంటారు, ఇదంటారు, అదంటారు, ఏదో ఒకటి. ఇంత ఎందుకు ఇంత ఓసిడి ఉంటుంది, ఎందుకు ఉండాలి అంటే, పరిశుభ్రత గురించి నీకున్న కాన్సెప్ట్ ఏదైతే ఉందో హై ఐడియల్ పెట్టుకున్నావు, అది ఇక్కడ నువ్వు ఆచరణలో పెట్టలేకపోతున్నావు. ఆచరణలో పెడితే సమస్య లేదు,
అంతేగా.
ఆచరణ దగ్గర వచ్చింది తేడా. అందువల్ల ఎంతవరకు మనం చేయగలమో అంతవరకు ఉంటే తప్పులేదు. ఈ కొబ్బరికాయని నేను ఫలానా చోట కొన్నాను, వాళ్ళేదో వాటిని ఆ వర్గం వాళ్ళు నీట్గా ఇవ్వరని మనకి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది, అక్కడ కొన్నాను కడక్కుండా తెచ్చా గుడికి, అయిపోయిందా?
అయిపోయింది. ఇంకా అంతే.
ఇంకంతే, ఏమీ లేదు.
ఇక అక్కడ దేవుడు లేదు, భక్తి లేదు, భగవంతుడు లేదు, ఇదే లాగుతూ ఉంటుంది.
లేదు, నువ్వు మొదట అక్కడ కొనకు, నీకు అలాంటి అనుమానం ఉంటే కొనద్దు, లేదంటే కడుక్కుని తీసుకురా, లేదంటే వదిలేయి, అసలు ఇవ్వకు. గుడిలో కొబ్బరికాయ ఇవ్వాల్సిందే ఉంది, ఇవ్వక్కర్లేదు కదా. హాయిగా నువ్వు వేయదలుచుకుంది హుండీలో వెయ్యి. హుండీలో వేయడానికి కూడా నీకు కొన్ని ఇన్హిబిషన్స్ ఉన్నాయి ఈ మధ్యకాలంలో, అందుకని అర్చకుడికి ఇచ్చేసి.
ఓ
అది కూడా హుండీలో వేయొద్దని కదా చాలా ప్రముఖ దేవాలయాల్లో హుండీల్లో వేయొద్దని చెప్తున్నారు.
అవునవునవును.
నాకు అదేదో బుర్రలో ఉంది, చెప్తున్నా, ఎన్నుంటాయో చెప్తున్నాను ఇవన్నీ.
ఆమామామ.
అలాంటి ఉన్నప్పుడు అర్చకుడు వేసే, అర్చకుడు పెద్ద పొట్టతో ఉన్నాడు, నున్నగా నిగనిగలాడుతున్నాడు, మెడలో బంగారం గొలుసు కూడా ఉంది. వీడు దేవుడి దగ్గర ఉన్నటువంటి దేవుడికి వేసిన డబ్బంతా తీసుకుని మింగేస్తున్నాడు, వీడికి వేయకూడదు, అదొక ఫీలింగ్.
అదొక ఫీలింగ్.
ఇవన్నీ ఎందుకమ్మా ఇంత చెయ్యాలా? ఇవేమీ వద్దు, ఒక్క రూపాయి వెయ్యి, వాడేం బాగుపడ్డు. నువ్వు వేసిన రూపాయి వల్ల మేడలు కట్టుకోడు, పొట్ట పెంచుకోడు అర్చకుడు, పూజారి.
అంతే.
వెయ్యి, నీ మనస్ఫూర్తిగా వెయ్యి, నీ మనస్సునిచ్చే దేవుడికి. అక్కడికి వెళ్ళాక పూజారి ఎట్లా ఉన్నాడు, హుండీలో డబ్బు ఎవరు తీసుకుంటున్నారు, తెచ్చిన పళ్ళో కొబ్బరికాయో ఎక్కడ కొన్నాను, ఇలాంటివన్నీ చెప్పులతో పాటు వదిలిపెట్టాలి.
సూపర్.
గుడి ముందన్న చెప్పు లోపలికి రావాలి.
బయట బయట వదిలి లోపలికి రావాలి.
చెప్పులు వదులుతున్నామంటే దాంతోపాటు ఇవన్నీ వదిలేయాలి. వదిలేసి నేను దేవుడు అంతే, మిగిలినవి ఏం లేవు అన్న భావనతో వెళ్ళాలి. చెప్పడం చాలా తేలిక, ఐడియాలే ఇది కూడా. ఆచరణ అనుకుంటాను కానీ ఈసారికి ఇవన్నీ నెక్స్ట్ టైం నుంచి అనిపిస్తుంది. ఎక్కడికెక్కడంతే కదా. అందువల్ల మనసు మన అధీనంలో పెట్టుకోవాలి. ఏమీ అనుకోవద్దమ్మా. చాలామందికి కోపం వస్తుంది, వచ్చినా సరే అనేక మందికి మనశ్శాంతి కావాలంటే కొద్దిమందికి కోపం వచ్చినా నాకేం పర్వాలేదు. ఏది పడితే అది భయపెట్టేవి, కంగారు పెట్టేవి, బాధ పెట్టేవి మీ సోషల్ మీడియాలో కానీ, ప్రింట్ మీడియాలో కానీ, ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ పెట్టద్దమ్మా. నాకు ఇంత తెలిస్తే నేను సోషల్ మీడియాలో పెట్టేస్తే ఎంతమందిని బాధ పెడుతున్నాను. ఒక నెల రోజుల తర్వాత, ఏడాది తర్వాత, 10 ఏళ్ల తర్వాత నేను పెట్టింది తప్పని నేను రియలైజ్ అయితే ఈ లోపల ఎంతమంది నాశనం అయిపోతున్నారు.
అవునమ్మా.
Until and unless you confirm.
Yes,
అది కూడా ఎట్లా, అందులో ముఖ్యంగా ఆధ్యాత్మిక విషయాలు పెద్దలను అడిగి, గ్రంథాలు చదివి, రిఫర్ చేసి, క్లారిఫై చేసి పెట్టండి. ఇది ఇలా బాధపడే వాళ్ళందరి తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నది.
తప్పకుండా అమ్మా.
అంతేగాని ఇది దీనివల్ల మీరు ఇట్లా చేస్తే ఇంతే, దీనివల్ల మీకు నాశమే, మీరు ఇట్లా అణగారిపోతారు, మీ కుటుంబం దరిద్రంలో ఓలాడుతుంది, పైకి రానే, ఇలాంటి మాటలన్నీ ఎందుకమ్మా?
అద్భుతమైన మాట ఇది. అవును.
దాని బదులు మీరు ఇట్లా చెయ్యండి బాగుంటుంది అని చెప్పండి.
రైట్.
అది కూడా ప్రాక్టికల్గా చెప్పండి. ఇప్పుడు ఒక సనాతనమైనటువంటి నైష్ఠికుడైనటువంటి ఉద్యోగం చేయకుండా వేదాన్నే నమ్ముకుని ఉండేటటువంటి బ్రాహ్మణుడు పాటించినటువంటి నియమాలన్నీ అందరూ పాటించగలరా?
<chuckles> అంతే కదా,
అది వాళ్ళకి సంబంధించింది. ఆడవాళ్ళకి సంబంధించిన నియమాలు వేరు, మగవాళ్ళకి సంబంధించిన నియమాలు వేరు, చదువుకునే వాళ్ళకి సంబంధించిన నియమాలు వేరు, ఉద్యోగస్తులకు సంబంధించిన నియమాలు వేరు, ఆడవాళ్ళకు కూడా బాలింతలకు వేరు, గర్భవతులకు వేరు.
నియమాలు వేరు అమ్మా.
ఇన్నున్నాయే. ఇవేవీ తెలియకుండా గాడిదని గుర్రాన్ని ఒకే రాటన కట్టేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అవన్నీ చూసి బాధపడకండి. ఎవరైతే మేము పూజ కూర్చున్నా, దేవుడి దగ్గరికి వెళ్ళినా మాకు నెగిటివ్ ఆలోచనలు వస్తున్నాయి అని అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అందరి చెప్పిన వదిలేసి మీ అమ్మా నాన్న చెప్పింది, మీ అంతరాత్మ చెప్పింది వినండి, సుఖపడతారు.
చాలా సంతోషం అమ్మా, అద్భుతమైన విషయాన్ని చెప్పారు.
ఆఖరికి నే చెప్పింది కూడా వినమని నేను చెప్పట్లా, మీ అంతరాత్మ చెప్పింది వినమంటున్నాను, మీ అమ్మా నాన్న చెప్పింది వినమంటున్నాను.
చెప్పింది వినమంటున్నారు.
మీకు ఎప్పటి నుంచో మీ కుటుంబంలో అనుసరిస్తూ వచ్చిన పద్ధతులు ఫాలో అవ్వమని చెప్తున్నాను. అందులో ఏదన్నా మీరు చదువుకుని సైన్స్కి వ్యతిరేకంగా ఉంది అని అనిపిస్తే అప్పుడు ఆలోచించండి, అప్పటిదాకా అక్కర్లేదు.
తప్పకుండా అమ్మా. నమస్తే.